నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల జిల్లాలో వాహనాల దొంగతనాలను చేసే ఫేక్ నంబర్ల ప్లేట్లతో జగిత్యాల జిల్లాలో అమ్మకాలు చేసే ముఠాలో ఇద్దరు సభ్యులను సీసీఎస్ పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. వారి వద్ద నుంచి వాహనాలను స్వాధీనం చేసుకోగా కీలక సూత్రధారులైన ముగ్గురి కోసం గాలింపు చేపట్టారు. సిపి ఆదేశాల మేరకు సీసీఎస్ ఏసీపీ కత్రోజ్ నాగేంద్రాచారి, సీఐలు సాయినాథ్, సురేష్, ఎస్ఐ గోవింద్ సిబ్బంది ఆధ్వర్యంలో కేసును ఛేదించినట్లు తెలిపారు.
నమస్కారం. ఇవాళ మన నిజామాబాద్ సిసిఎస్ పోలీసులు ఆటో మరియు బైక్ దొంగతనాలు చేసే ఒక గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. విషయంలోకి వస్తే పట్టుకున్న అక్యూజ్లు షేక్ ఫజీల్, ఆటో నగర్ వాస్తవ్యుడు, నిజామాబాద్. తర్వాత మహమ్మద్ నవాజ్, ఇతను కూడా ఆటో నగర్ నిజామాబాద్ వాస్తవ్యుడు. వీళ్ళు ఈజీ మనీకి అలవాటు పడి డబ్బుల కోసం ఆటోల్ని, ఇంటి దగ్గర ఉన్న ఆటో, ఏరియాలో ఉన్న ఆటోల్ని దొంగతనం చేయడం, దాని మీద ఉన్న చేసిస్ నెంబర్లు, దాని మిగతా నెంబర్లు ఎట్లాగో రిజిస్ట్రేషన్ నెంబర్తో కాకుండా దాంతో పాటు ఇంజన్ మీద ఉన్న నెంబర్లు కూడా వీళ్ళు సుత్తితో వాటితో చెరిపేసి వేరే వాళ్ళకి అమ్మడం చేస్తున్నారు. వీళ్ళు అమ్మడానికి కూడా ఉపయోగపడ్డ వీళ్ళు రిసీవర్స్ కొంతమందిని ఐడెంటిఫై చేసుకున్నాం. మొహమ్మద్ ఇమ్రాన్, మొహమ్మద్ ఇలియాస్ అని ఒక ఒకతను జగిత్యాల, ఇద్దరు జగిత్యాల వాళ్ళు ఈ వెహికల్ని సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కింద జనాలకు అమ్మడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. సో జనరల్లీ పేద ఆటో డ్రైవర్లకు కానీ వాళ్ళకి ఏంటి ఇవన్నీ చేసిస్ నెంబర్ ఒకటి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయనే విషయాలు వాళ్ళకి ఐడియా లేదు. సో దాన్ని వీళ్ళు ఆసరాగా తీసుకుని ఇట్లా చేసిస్ నెంబర్స్ మార్చేసి నెంబర్ ప్లేట్ లేకుండా మళ్ళీ అమ్మడం జరుగుతూ ఉంది. అయితే మాకున్న ఇన్ఫర్మేషన్ మీద వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఇప్పటికి దాకా తొమ్మిది ఆటోలు ఇంకా మూడు బైకులు రికవర్ చేశాం. అయితే వీళ్ళ దాంట్లో కొంతమంది అక్యూజ్లు మిస్సింగ్ ఉన్నారు, షేక్ అలీ, అలీం, మొహమ్మద్ వాహిద్ అని.